ఉత్తరకాశీలో క్లౌడ్ బర్స్ట్ బీభత్సం సృష్టించింది. క్లౌడ్ బర్స్ట్ కారణంగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో ఎక్కడికక్కడ రోడ్లన్నీ స్తంభించిపోవడంతో వాహనదారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత 2 రోజుల నుంచి ఇండియన్ ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్లో నిమగ్నమయ్యాయి. ఇక దీనిపై మరింత సమాచారం ఉత్తరకాశీ నుంచి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు.
ఉత్తరకాశీలో ఇక్కడ ఏదైతే మనకు క్లౌడ్ బర్స్ట్ జరిగిన తర్వాత రోడ్లన్నీ కూడా మొత్తం మనం ఇక్కడ కనిపించేటటువంటి నా వెనకాల రోడ్లు ఎంత కొండ చర్యలు పెరిగి దారంతా కూడా బంద్ అయిపోయింది. ఒక 2 రోజుల నుంచి కూడా ఇక్కడ చాలా మంది అటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అనుకోవచ్చు, ఎస్డిఆర్ఎఫ్ బృందాలు అనుకోవచ్చు, ఆర్మీ ఫోర్స్ అందరూ కూడా పనిచేస్తున్నారు. ఇప్పుడు నేను వచ్చినటువంటి రూట్ కూడా మీరు ఒక్కసారి చూడొచ్చు. అయితే కొండ చర్యలు విడిగిపోయి మన పైనుంచి ఇప్పుడు ఇక్కడ నేను మాట్లాడుతున్నానంటే కూడా ఇక్కడ వీళ్ళందరూ కూడా అబ్జెక్షన్ చేస్తున్నారు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అంటున్నారు. ఒక్కసారి ఎన్ని గంటలకు అయింది వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు మాట్లాడేదంతా కూడా ఒకటి లాంగ్వేజ్ కొంత ప్రాబ్లం అవుతుంది, నేను మధ్యలో ట్రాన్స్లేట్ చేస్తాను. జీ భయ్యా, ये हेलीकॉप्टर से मतलब कहाँ से कहाँ जा रहे हैं अभी?
ये हेलीकॉप्टर
ये हेलीकॉप्टर वहाँ जाएगा धराली, जहाँ पे आपदा रखी है वहाँ जा रहा है।
हाँ, अच्छा, वहाँ जा रहे हैं। ये जो आपका जो पीछे हुआ था, जो मिट्टी ऊपर से पहाड़ से कब गिरा था? ये परसों गिरा था, पूरा बंद हो गया।
ये परसों गिरा। जी जी।
ये कितना पूरा इधर तक कितना रोड खराब है अभी?
इधर रोड बहुत जगह खराब है।
बहुत जगह खराब है, कोई भी बंद है, सब कुछ बंद है।
ये अभी बनने पे गाड़ी चल रही है।
हाँ, नहीं, उधर तक धराली तक तो नहीं जा रही, नहीं जा रही।
हाँ जी, ना धराली तक नहीं है।
ये बना है ना, पुल बन रहा है, पुल बन रहा है,
हाँ, अच्छा, बना रही हूँ, फुल बन रहा।
जी जी, पुल बना।
ఏదైతే అక్కడ మనకి ఇక్కడ నుంచి వెళ్తున్నటువంటి రూట్లన్నీ కూడా కొండ చర్యలు విరిగిపడి మొత్తం రోడ్లంతా కూడా బ్లాక్ అయిపోయింది. వాళ్ళని అంటే అక్కడ ఉండేటటువంటి ఎవరైతే పబ్లిక్ ని కూడా తరలించేటటువంటి హెలికాప్టర్ తో కూడా తరలిస్తున్నారు. వీళ్ళందరూ కూడా పనిచేస్తున్నారు. ఆప్కా జైసే మతలబ్ కితనే లోగ్ కామ్ కర్ రहे इधर పూరా?
हमारे बहुत लोग हैं।
तो सारे सारी तरह गंगोत्री तक, गंगोत्री तक।
नजदीक गंगोत्री तक।
जी जी,
कितने लोग, कम से कम कितने लोग होगा?
कम से कम 250-300 लोग हैं।
250-300।
ఇక్కడి నుంచి గంగోత్రి వరకు కూడా దాదాపు ఒక 250 నుంచి 300 మంది పనిచేస్తున్నారు. ఏదైతే రోడ్లు కొండ చర్యలు విరిగి పడినటువంటి రాళ్లను మొత్తం అంతటిని కూడా ఎత్తేస్తున్నటువంటి దారి చేసేటటువంటి అందరూ కూడా ఇక్కడ వర్క్ చేస్తున్నారు. కానీ కనీసము లోపలికి వెళ్ళడానికి కూడా లేనటువంటి పరిస్థితి. అక్కడ ఉండేటటువంటి వాళ్ళ పరిస్థితి మొత్తము ఎలా ఉంది అన్నది మాత్రము హెలికాప్టర్ నుంచి వెళ్ళి వచ్చేటటువంటి వారికి మాత్రమే తెలుస్తుంది. అది కేవలము కొన్ని ముఖ్యమైనటువంటి అంటే వాళ్ళని హాస్పిటల్స్ లో చేర్చాల్సినటువంటి వాళ్ళని తీసుకొని వచ్చేందుకు మాత్రమే హెలికాప్టర్ ఉన్నారు. కానీ అక్కడ ఏదైతే ధరాలి తర్వాత ఇటు ఉత్తరకాశీకి మధ్యలో ఏదైతే బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జ్ అంతా కూడా మొత్తము కొట్టుకొని పోయినటువంటి పరిస్థితి. అంటే ఒక దారిని ఏర్పాటు చేస్తున్నారు, కానీ అది ఎప్పుడు అవుతుందో లేదో తెలియదు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటిది మనం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ये ऐसे कभी हुआ था पहले?
पहले 2013 में हुआ था।
2013 में हुआ था, बट उससे ज्यादा, बहुत गुना ज्यादा है बोल रही।
में आपदा आए।
ज़्यादा ही है।
पहले से।
आदमी बहुत नुकसान हुआ है धराली में।
अच्छा, कितने लोग कम से कम हो गए अब?
कम से कम 150-200 आदमी मर गए।
अच्छा।
200-250।
చాలా అంటే 2013లో మనకు కేదార్నాథ్ లో ఏదైతే విధ్వంసం సృష్టించింది ప్రకృతి విధ్వంసం, అక్కడ కూడా మనకు క్లౌడ్ బస్ట్ అనేసి అన్నారు. అయితే ఇప్పుడు ఏదైతే ధరేలిలో మనకు నిజాలు మాత్రము ఒక 10 మంది, తర్వాత 50 మంది, ఒక 100 మంది గల్లంతని అంటున్నారు. కానీ అంతకన్నా వందల సంఖ్యలో గల్లంతైనటువంటి పరిస్థితి. This is Kala, Uttarkashi.